నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. వేసవి కాలము అంటేనే మనకు పచ్చళ్ళ సీజన్. టమాటా పచ్చడి పెట్టుకోవడానికి, తర్వాత పండు మిరపకాయలు పచ్చడి పెట్టుకోవడానికి, ఇంకా మామిడికాయ ఆవకాయ పచ్చడి అయితే ఇంకా మనకి ఇప్పుడే సీజను. ఏప్రిల్, మే, జూన్ వరకు పెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి నేను ఈరోజు పచ్చళ్ళు, మామిడికాయ పచ్చడి పెట్టుకునే విధానం మీకు చెప్పాలనుకున్నాను, చెప్తున్నాను. ఇంకా చేసి చూపి చూపించాలంటే కాబట్టి నేను చెప్తాను. నేను చెప్పిన కొలతలతో మీరు పచ్చడి పెట్టుకున్నారనుకోండి, సంవత్సరం కాదు రెండు సంవత్సరాలు కూడా నిల్వ ఉంటుంది. ఒకప్పుడు పచ్చడి అంటే ఆవకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి పెట్టుకుంటే అలానే మళ్ళీ సంవత్సరం వచ్చేంత వరకు నిల్వ ఉండేది. ఎందుకంటే పొలాలకు వెళ్ళేవాళ్ళు, ఒక్కప్ప ఒకప్పటి సంగతి చెప్తున్నాను. ఇప్పుడు ఏదో సిటీలో కొంచెం కొంచెం పెట్టుకుంటున్నారు, కానీ అప్పుడు సంవత్సరం పాటు ఇంట్లో ఉన్న పాలేర్లకు, పాలేరు అంటే జీతగాడు, అంటే వ్యవసాయం చేయడానికి మనుషులు కావాలి కదా, ఆ మనుషులకు భోజనం పెట్టడానికి లేదా పొలంలో ఏదైనా పని చేయడానికి వచ్చిన వాళ్ళకి ఇలా పచ్చళ్ళు అనేది పెట్టేవాళ్ళు. వాళ్ళు కూడా అడుగుతారు, అడిగి అమ్మ పచ్చడి అని పెట్టించుకొని తింటారు. అలా ఎక్కువ పెట్టుకునేవాళ్ళు. ఆ మామిడికాయ పచ్చడి, ఇంకా మామిడికాయ, టమాటా, పండు మిరపకాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, ఈ నాలుగు పచ్చళ్ళకు బాగా విలువ, నిలువ ఉంట ఉంటుంది, విలువ కూడా చాలా బాగుంటుంది, పచ్చడి రుచి కూడా బాగుంటుంది. నేను ఈరోజు ఇంకా మామిడికాయల సీజన్ కాబట్టి సీ సీజనరీ పచ్చడి గురించి చెప్తున్నాను. మామిడికాయలండి, మీరు పచ్చడి మామిడికాయలని తీసుకోవాలి. మనం ఇప్పుడు సీజన్లో అన్నీ కాయలు వస్తుంటాయి, కానీ పచ్చడి మామిడికాయ పచ్చడి పెట్టుకునే కాయలని అడగాలి. దాని పేరు అంటే ఇంకా మర్చిపోవచ్చు, తెలియదు కాబట్టి మామిడికాయ పచ్చడి పెట్టుకునే కాయలు కావాలని మార్కెట్లో తీసుకొచ్చుకోండి. మీరు అక్కడే కొట్టించుకోవాలనుకుంటే అక్కడే వాటర్లో వేసి కొట్టిస్తారు వాళ్ళు. అక్కడే మనము శుభ్రంగా కడిగి మనం కూడా అక్కడ కొద్దిగా హెల్ప్ చేస్తే ఆ కాయలు కడుగు మనమే కడుక్కొని చక్కగా పొడిగుడ్డ, ఇంటి నుంచి పొడిగుడ్డ తీసుకెళ్ళి పొడిగుడ్డతో శుభ్రంగా క్లాత్తో తూడ్చి వాళ్ళు ముక్కలు కొట్టిస్తారు. ముక్కలు మనం ఏ సైజు ముక్క కావాలన్నా ఆ సైజు ముక్క కొట్టిస్తారు.
ఇంకా రేట్ అంటే ఇంకా అది మనం మాట్లాడుకునే విషయం కాబట్టి నేను ముందుగా కొలతలతో చెప్తున్నాను. చక్కగా మీరు కావాలనుకుంటే ఎంత ఒక నెల పచ్చడి కానీ, రెండు నెలల పచ్చడి కానీ, ఆరు నెలల పచ్చడి కానీ, సంవత్సరం పచ్చడి కానీ ఒకటే తీరుగా పెట్టుకోవచ్చు, ఒకటే తీరుగానే ఉంటుంది. కాబట్టి నేను మామిడికాయ పచ్చడి గురించి ఈరోజు వివరంగా చెప్తాను. మీరు సీజన్ కాబట్టి పెట్టుకునే వాళ్ళు నేను చెప్పిన విధానం కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు మీరు పచ్చడి తయారు చేసే విధానం కూడా నాకు కామెంట్ పెట్టండి. ఎందుకంటే కొందరు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్ పెట్టుకుంటారు పచ్చళ్ళు అనేది, వాళ్ళ రుచులను బట్టి పెట్ తయారు చేసుకుంటారు. అంటే నేను కొలతలతో చెప్తున్నాను. ముక్కలు తరిగిన తర్వాత చిన్న సైజు ముక్క అయినా సరే, పెద్ద సైజు ముక్క అయినా సరే కొట్టించుకున్న తర్వాత ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ కొద్దిగా అలా గాలికి ఆరబోయాలి. ఎందుకంటే మార్కెట్ నుంచి తీసుకొచ్చినప్పుడు అది తేమ అనేది కొద్దిగా ఫామ్ అవుతుంది. ముక్క కొడతాం కదా, కొట్టినప్పుడు తేమ అనేది మనం డబ్బాలు వేసుకొచ్చినా, బ్యాగులో వేసుకొచ్చినా, కవర్లో వేసుకొచ్చినా ఆ తేమ అనేది ఫామ్ అవుతుంది. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ అవి శుభ్రంగా తూడ్చుకోవాలి. పొడిగుడ్డతోటి మళ్ళీ చక్కగా తూడ్చుకొని ఇంకా మనం పచ్చడి పెట్టుకోవడానికి ఏమేమి వస్తువులు కావాలి, ఏమేమి దానికి కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను. నేను చెప్పాను కదా, ముక్క ఏ సైజు ఉన్నా సరే ఒక ముందు గిన్నెల కొలతలతో చెప్తాను. ఒక నాలుగు గిన్నెలు అనుకోండి, సపోజ్, లేదా ఐదు గిన్నెలు అంతే. నాలుగు గిన్నెలు చెప్తున్నాను. నాలుగు గిన్నెల ముక్కలకి కొలుసుకోవాలి. మీరు ఏ సైజు గిన్నె తీసుకుంటారో అదే సైజు గిన్నె తీసుకొని ముక్కలు కొలవండి. ఎన్ని నాలుగు గిన్నెల ముక్కలు తీసుకోండి. అట్లా ఎన్ని అయినా సరే నాలుగు గిన్నెల ముక్కలు మాత్రం కొలత చెప్తున్నాను. నాలుగు గిన్నెలు ముక్కలైనప్పుడు దానికి ఒక గిన్నె కారం తీసుకోండి, అంటే మిర్చి పౌడరు. అది మనకు ఇప్పుడు పచ్చళ్ళ కారం అని దొరుకుతుంది కదా, త్రీ మ్యాంగో అయితే ఇంకా కొంచెం బాగుంటుంది. అది ఎప్పటి నుంచో ఉంది, రుచి కూడా బాగానే ఉంటుంది. లేదా మీరు సొంతంగా తయారు చేసుకున్న కారమైనా సరే, మనం సొంతంగా తయారు చేసుకున్న కారం కొద్దిగా స్పైసీ ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి. నేను చెప్పే విధానం అదేనండి. నాలుగు గిన్నెల ముక్కలకి ఒక గిన్నె మిర్చి పౌడరు, ఒక అదే గిన్నెతోటే ముక్కలు ఏ గిన్నెతో కొలుసుకున్నామో అదే గిన్నెతోటి కారం తీసుకోవాలి. ఒక గిన్నె కారము, అదే గిన్నెతోటి ఒక గిన్నె నిండా సాల్ట్ తీసుకోవాలి. రా సాల్ట్ అంటే రాయి రాయి సా సాల్ట్ తీసుకోవాలి. అది కొద్దిగా ఎండకు ఎండబెట్టి, ఎందుకంటే దాంట్లో కూడా తేమ ఉంటుంది, అది కొద్దిగా ఎండకు ఎండబెట్టి అది కొద్దిగా పొడి పొడిగా అయినప్పుడు మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత గిన్నె అదే గిన్నెతోటి కొద్దిగా నిండా కాకుండా గిన్నె లెవెల్కి వచ్చేటట్టు తీసుకోండి సాల్టు. అది తీసుకున్న తర్వాత ఇంకా ఆవాలు ఆవాలు నాలుగు గిన్నెలు చెప్పాను కదా ముక్కలు, ఆవాలు ఒక వంద గ్రాముల ఆవాలు, ఒక యాభై గ్రాములు మెంతులు, ఇంకా జీలకర్ర వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. జీలకర్ర కూడా చెప్తాను. జీలకర్ర కూడా యాభై గ్రాములు, వంద గ్రాముల ఆవాలు, యాభై గ్రాములు జీలకర్ర, యాభై గ్రాములు మెంతులు. ఇవన్నీ ఆవాలు మాత్రం వేడి చేయొద్దు, పచ్చి ఆవాలే పొడి చేసి పెట్టుకోవాలి. చెప్పిన నేను కొలత ప్రకారం పొడి చేసి పెట్టుకోండి. ఈ మెంతులు జీలకర్ర మాత్రం కొద్దిగా లైట్గా, అస్సలు స్మెల్ రాకముందుకే స్టవ్ ఆఫ్ చేసేయాల, అంత నీట్గా వేయించుకోవాలి. వేయించుకొని అవి పొడి చేసి పెట్టుకోవాలి. కొన్ని ప్రాంతాల్లో ఆవాలు మెంతులు అసలు వేయరు, ఆవాలు కాదు ఇది మెంతులు జీలకర్ర వెయ్యరు, ఆవాలు మాత్రమే వేస్తారు. కొన్ని ప్రాంతాల్లో ఇంకా ఇలా నేను చెప్పిన విధంగా చేస్తారు. నేను చెప్పే విధానం చెప్తున్నాను, మళ్ళా కన్ఫ్యూజ్ అవుతుంది. ఇలా తీసుకొని అన్ని పొడి చేసి పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు అవన్నీ బాగా పొట్టు తీసి పెట్టుకోవాలి. ఏంటంటే ఇప్పుడు నాలుగు గిన్నెలు తీసుకున్నాం కదా, సపోజు నాలుగు గిన్నెలకు ఒక హాఫ్ గిన్నె వెల్లుల్లిపాయలు తీసుకోండి. సగము పొట్టు తీయండి, సగం పొట్టు అస్సలు తీయొద్దండి. తోకలు అటు ఇటు తోకలు ఉంటాయి కదా, ఆ తోకలు మాత్రం ఇచ్చేసి పెట్టుకోండి. ఇవన్నీ నేను రెడీ చేసుకున్న తర్వాత మీకు ఆయిల్ ముఖ్యం. పచ్చడి నిల్వ ఉండాలంటే ఆయిల్ చాలా ముఖ్యం. ఈ ఆయిల్ అనేది సన్ఫ్లవర్ ఆయిల్ కానీ మన మార్కెట్లో వచ్చే కొత్త కొత్త ఆయిల్స్ అన్నీ వాడకూడదు. కేవలం పల్లి నువ్వుల నూనె ఇది మాత్రమే వాడాలి. నువ్వుల నూనె, పల్లి నూనె తీసుకోండి. ఈ నాలుగు నాలుగు గిన్నెలు ముక్కలకి ఒక గిన్నె ఆయిల్ తీసుకోండి. ఒక్కటే గిన్నె ఆయిల్, అది కూడా పచ్చి తీసుకోవాలి. మనం పోపు పెట్టొద్దు, వేడి చేయొద్దు ఆయిల్, పచ్చి ఆయిలే తీసుకోండి. నేను ఇంకొక విధానం కూడా తర్వాత చెప్తాను. ఈ ఆయిల్ రెడీ అన్నీ ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ముందుగా ఆయిల్ వేసుకోండి. పచ్చి ఆయిల్ తీసుకుని చెప్పాను కదా, వేడి చేయకుండా ఆయిల్ తీసుకోండి. మీరు నువ్వుల నూనె తీసుకుంటారా, పల్లి నూనె తీసుకుంటారా, అలా తీసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకొని ఆయిల్ వేసుకొని ఆ ముక్కలు, మామిడికాయ ముక్కలు ఆయిల్లో ముంచి పక్కన పెట్టుకోండి, వేరే బౌల్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత అన్నీ అలా చేసిన తర్వాత ఇంకా అదే ఆయిల్లో ఒక గిన్నె ఆయిల్ చెప్పాను కదా, అదే ఆయిల్లో ఉప్పు, సాల్టు, కారము, మెంతి, జీలకర్ర పొడి, ఆవ పొడి అన్నీ మిక్స్ చేయండి. మిక్స్ చేసి వెల్లుల్లి చెప్పాను కదా, వెల్లుల్లి కూడా అందులో వేసేసి బాగా కలపండి. కలిపిన తర్వాత మామిడికాయల ముక్కలు వేయండి. వేసి బాగా కలపండి. ఇంకా చూడండి గుమగుమలాడుతూ ఉంటుంది మామిడికాయ పచ్చడి. వేసవి కాలంలో మామిడికాయ పికిల్, మామిడికాయ పచ్చడి, ఆవకాయ. ఇంకా కలుపుతూ ఉంటేనే ఆ టేస్ట్ అనేది నోరూరిపోతుంటుంది. అంత మామిడికాయ కంటే అరుదైన పచ్చడి ఇంకొకటి లేదేమో అనుకుంటా. అలా కలిపిన బాగా కలిపిన తర్వాత మీరు జాడీలో కానీ గాజు సీసాలో కానీ పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఈ ప్లాస్టిక్ డబ్బాల్లో దాంట్లో దేంట్లో పెట్టుకున్నారనుకోండి, ఇంకా కొద్దిగా పచ్చడి అనేది టేస్ట్ మారుతుంది. ఏం కాదు కానీ టేస్ట్ మారుతుంది. ఇదే జాడీలో కానీ గాజు సీసాలో కానీ పెట్టుకున్నారనుకోండి, పచ్చడి అనేది ఎట్లా ఉన్న టేస్టు, ఎట్లా అప్పుడు కొత్తగా ఎట్లా ఉంది రుచి, అప్పుడు కొంతకాలం వరకు రుచి అదే రకంగా ఉంటుంది. పాతగా అయిపోద్ది, ఇంకా లాస్ట్ ఇయర్ వచ్చే వరకు కొద్దిగా పచ్చడి అనేది చేంజ్ అవుతుంటుంది. ఎందుకంటే బాగా మాగుతుంటుంది కదా, మాగిన పచ్చడి టేస్ట్ కొద్దిగా తగ్గుతుంది. కానీ పెట్టిన వారం పది రోజులు, ఒక నెల రెండు నెలల వరకు పచ్చడి అనేది భలే రుచిగా ఉంటుంది. కలుపుకున్న తర్వాత కొత్తలో అప్పుడే పచ్చడి అనేది మంచి టేస్ట్ వస్తుంది. మే నేను కలిపి చెప్పిన విధంగా అంతా కలుపుకొని జాడీలో పెట్టేసుకొని మీరు రో రోజువారీ కావాలనుకున్నప్పుడు ఒక చిన్నది ఏదైనా బాక్స్ కానీ డబ్బాలో కానీ తీసుకొని రోజు వాడుకోవడానికి పెట్టుకోవాలి. ఆ పచ్చడి మీరు ఎంత సైజులో పెట్టుకుంటున్నారు అనే సంగతి నేను చెప్పాను. ఇంకా కిలోల ప్రకారం కూడా సేమ్ ఇంతేనండి. కిలోల ప్రకారం కూడా ఒక నాలుగు కిలోల మామిడి మామిడికాయ ముక్కలకు చెప్పాను కదా, ఒక కిలో కారము, ఒక ఒక పావు కిలో తక్కువ సాల్టు, ఇంకా ఆవాలు పావు కిలో పడతాయి. ఆవు కిలో పా పావు కిలో పడతాయి అంటే రెండు వందల యాభై గ్రాములు ఆవాలు పడతాయి. ఆ తర్వాత మెంతులు, జీలకర్ర అనేది అవే వంద గ్రాములు వంద గ్రాములు వేసుకున్నా సరిపోతుంది. ఇంకా వెల్లుల్లి అంటారా, నాలుగు కిలోల ఆవకాయ పచ్చడికి వెల్లుల్లి మనం ఎంత ఎక్కువ వేసుకుంటే, నిలువ పచ్చడి కదా, ఎంత ఎక్కువ చేసి వేసుకుంటే అంత మంచిది. ఎందుకంటే వెల్లుల్లి కొద్దిగా మనకు గ్యాస్ ట్రబుల్ని తగ్గిస్తుంది, వాతాన్ని తగ్గిస్తుంది, కొలెస్ట్రాల్ని కూడా చాలా విపరీతంగా తగ్గిస్తుంది వెల్లుల్లి. పచ్చడిలో వెల్లుల్లి ఎంత మాగితే మనం తింటే కూడా శరీరానికి మంచిది. వెల్లుల్లి ముక్క మాగిన తర్వాత ఒకటి నమిలి చూడండి, అంత రుచి ఉంటుంది. శరీరంలో కొల కొలెస్ట్రాల్ని నిల్వ ఉంచదన్నమాట వెల్లుల్లి. ఇలా ఒక హాఫ్ కిలో వెల్లుల్లి తీసుకోండి. ఇవి వేసి బాగా కలిపి సేమ్ నేను కప్పుల విధానం చెప్పాను కదా, ఈ విధానం కూడా సేమ్ అంతే.
మీకు నేను చెప్పిన విధానం ఎలా నచ్చిందో ఒకసారి మీరు మీ విధానం కూడా నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఓకేనండి. మామిడికాయ సీజన్, ఆవకాయ సీజన్ పచ్చడి గురించి చెప్పాను. ఇంకా ఈ పచ్చడి నిల్వ ఉంచుకునే ఎక్కువ పెట్టుకుంటాం కదా సంవత్సరం పచ్చడి, ఎవ్వరు అంటని చోట పెట్టుకోవాలి. మన పూజా రూమ్ ఉంటుంది చూడు, అక్కడికి ఎవ్వరు వెళ్ళరు కదా, అక్కడ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఆ జాడికి కానీ దాని ఏ దేంట్లో పెట్టుకుంటామో దానికి కొద్దిగా పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఆవకాయ కానీ ఏ ప ఏ పచ్చడి అయినా కానీ నిల్వ ఉన్న పచ్చడి మనం స్పష్టంగా చాలా నీట్గా పెట్టుకుంటాం కాబట్టి లక్ష్మీదేవి రూపంగా భావించుకొని అందరికీ అక్కడ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ బొట్టు పెట్టుకొని ఆ ప్రస ఆ ఆవకాయ పచ్చడి కలిపిన గిన్నెలో అన్నం కలుపుకొని తలా ఒక ముద్ద తింటారు. ఆ రోజే మంచి రోజు కాబట్టి మంచి రోజే పచ్చడి కలుపుకుంటాం. ఆ పచ్చడి కలిపిన బౌల్లోనే అన్నం కలుపుకొని మనిషికి ఒక ముద్ద ఆ రోజు శుభం కాబట్టి మంచి రోజు చూసుకొని పచ్చడి పెట్టుకోవాలి. తిథి నక్షత్రము వారము చూసుకొని మంచి రోజులు చూసుకొని పచ్చడి పెట్టుకోవాలి. గురువారం పెట్టుకోవచ్చు, బుధవారం పెట్టుకోవచ్చు, సోమవారం పెట్టుకోవచ్చు, ఇలా వారాలు ఆదివారం కూడా పెట్టుకోవచ్చు. వారాలు చూసుకొని మంచిగా ఆ రోజు అష్టమి లేకుండా అమావాస్య లేకుండా మంచి రోజులు చూసుకొని పచ్చడి పెట్టుకుంటే శుభం కలుగుతుంది. ఎందుకంటే నిలువ ఉన్న పచ్చడి లక్ష్మీదేవితో సమానమని మన పెద్దవారు చెప్తారు. అది పసుపు కుంకుమ బొట్టు పెట్టి పూజ రూమ్లో కానీ మీకు కిచెన్లో చెయ్యి అందని విధంగా ఏదైనా ప్లేస్ ఉంటే అక్కడైనా పెట్టుకోండి. ఎందుకంటే చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే కొద్దిగా మెన్సెస్ అయినప్పుడు అది ముట్టుకోకూడదని చెప్తారు. తర్వాత ఇంకా కొద్దిగా మనకు స్నానం చేసినప్పుడే ఆ జాడీలో నుంచి పచ్చడి తీసుకోవాలి. ఎప్పుడు పడితే అప్పుడు పచ్చడి తీసుకుంటే బూజు వచ్చేస్తుంది. ఎందుకంటే కొద్దిగా ఇది అనేది మా పచ్చడి అంటు అనేది పచ్చడికి కొద్దిగా సహించదు అని చెప్తారు. కాబట్టి మీరు నీట్గా ఉంచుకుని సంవత్సరం పాటు నిల్వ ఉంచుకునే పచ్చడి శుభంగా ఆనందంగా ఈ ఎండాకాలం ఆవకాయ మామిడికాయ పచ్చడి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. నేను చెప్పిన కొలతలు మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి పచ్చడి మంచిగా పెట్టుకోండి. ఇంకొక మరో విధానం కూడా తర్వాత వీడియోలో చెప్తాను. వీడియోలో లెంత్ అయిపోతుంది కదా. నమస్కారం అండి.